నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఆదేశాల మేరకు దేవరకొండ ఏఎస్పీ మౌనిక ఆధ్వర్యంలో కొండమల్లేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో హెల్మెట్ వినియోగంపై వాహనదారులకు CI నవీన్ కుమార్, SI రమేష్ నాయక్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ నవీన్ కుమార్ మాట్లాడుతూ హెల్మెట్ లేకుండా వాహనం నడపడం వల్ల ప్రమాదాలు గురవుతామని వాహన చోదకులకు అవగాహన కల్పించారు.
మా యొక్క నల్లగొండ జిల్లా ఎస్పీ శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు దేవరకొండ ఏఎస్పీ మౌనిక ఐపీఎస్ మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు కొండమల్లేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి నేషనల్ హైవే మీద హెల్మెట్ మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఎవరైతే ద్విచక్ర వాహనాల వారు ఉన్నారో వాళ్ళందరూ హెల్మెట్ పెట్టుకున్నట్లయితే వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్ దగ్గర అందరికీ దాని యొక్క దుష్ఫలితాలు ఏంది, దాని యొక్క ప్రభావం, మనిషి చనిపోయినప్పుడు ఆ యొక్క కుటుంబం ఏ విధంగా చిన్న భిన్నమవుతుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క హెల్మెట్ డ్రైవింగ్ చేపట్టి ఈరోజు సుమారు రెండు గంటలు స్పెషల్ డ్రైవ్ చేస్తే సుమారు 100 వాహనాల వరకు ఈ యొక్క హెల్మెట్ లేని వ్యక్తులు ప్రయాణిస్తున్నటువంటి వెహికల్.